కోపం మనసులో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటల్లో మాత్రమే కాదు, మనసులో ఉండాలి.
I hope నా యొక్క చిన్ని మంచి మాట మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎంతైనా ఓల్డ్ is గోల్డేనండి. ఇవాల్టి స్పెషల్ ఎండి మెత్తాల కాంబినేషన్లో కోడిగుడ్డు. ఇది చాలా అంటే చాలా ఓల్డ్ రెసిపీ అండి. మా అమ్మ అమ్మమ్మలు చేసేవారు. టేస్ట్ గురించి ఇక చెప్పే పనే లేదండి. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత ఈ రోజు మీకోసం ఈ రెసిపీని చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని వేసి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి తగినంత ఆయిల్ని వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బాగా దండిగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే తగినంత సాల్ట్ని వేసి పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఆనియన్స్కి బాగా మగ్గనివ్వండి. ఆ తర్వాత లైట్గా కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్లోకి మనం గ్రైండ్ చేసి పక్కనుంచుకున్న పేస్ట్ని వేసి ఒక నిమిషం పాటు అలా వేగనివ్వండి. ఆ తర్వాత ఇందులోకి ధనియాల పౌడర్, మిర్చి పౌడర్, పసుపు అండ్ అలాగే మనం మంచిగా బాగా క్లీన్ చేసుకున్న మెత్తలను వేసి ఇందులోకి ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా కొబ్బరి పేస్ట్ని వేసి మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని వేయండి. మరీ ఎక్కువ వాటర్ని వేయకండి. ఇలా ఈ విధంగా ఇందులోకి వాటర్ని వేసిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీర, కోడిగుడ్లను వేసి పైన మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద కూరను మంచిగా ఉడకనివ్వండి. చూడండి, కూర బాగా ఉడికి గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఎండి మెత్తాళ్ళ కూర రెడీ. అండ్ మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చిందా తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye.